ఈరోజు ఫిష్ వెంకటన్న చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. అన్న మన ఇంట్లో వ్యక్తిగానే ఉండేవాడు, చాలా మంచి వ్యక్తి. అన్న ఎన్నో సినిమాల్లో కామెడీ రోల్స్ పండించిండు, అది మీకు తెలుసు, నాకు తెలుసు. ఆయన అంటూ తెలియని పిల్లోడు గిట్ట లేడు, ప్రతి ఒక్కరిని తెలిసిందే. ఆయన పాపం హెల్త్ బాగోలేక ఈరోజు చనిపోవడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పర్సనల్గా అయితే నన్ను చాలా సార్లు ఆయన ఆ పలకరించేవాడు, నేను పలకరించేవాడిని. కానీ ఈ రోజు లేడని తెలిసి నాకైతే అసలుకి నైటే తెలిసింది, చాలా బాధ అనిపించింది నాకు. కానీ మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒకటి ఏంటంటే, ఇలా కార్డులను ప్రతి ఒక్కరికి కొంచెం ఇన్సూరెన్స్ చేయించండి, హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వండి దయచేసి. ఎందుకంటే ఫిష్ వెంకటన్నకు ఏ ఒక్క నా కొడుకు సాయం చేయలేదు. కొందరు చేశారు, కొందరు చేయలేదు. కానీ అది కరెక్ట్గా అయిన పద్ధతి కాదు. ప్రతి ఒక్కడు మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో చేసినప్పుడు ప్రతి ఒక్కడు ముందుకొచ్చి సాయం చేసి ఆయన రోజు బతికించవచ్చు, కానీ బతికించలేకపోయినాం. దయచేసి అలాంటివి మళ్ళీ జరగకుండా చూసుకుందాం. ఫిష్ వెంకటన్న, we love you so much. మీరు ఎక్కడున్నా సరే మీరు ఎప్పుడు మాతోనే ఉంటారు. We miss you అన్న. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.